ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
చంద్రబాబు గారు నమస్కారం అండి.
తెలుగుదేశం, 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
మీరు అయిపోయిన తర్వాత ఆగండి, అలాగా మేము తీసుకుంటాం.
వాళ్ళు ఎప్పుడు వచ్చినా నన్ను కలవడానికి అనుకుండా ఈ సులువుగా ఉండాలని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఎవరన్నా రావాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ రావచ్చు. అండ్ ఈరోజు మార్నింగ్ అయినవరి గుడికి వెళ్ళాం, వినాయకుడి గుడికి వెళ్ళాం. చాలా సంతోషంగా అక్కడికి వెళ్ళాం. అది మా నాన్నగారు ఎప్పుడు ప్రచారం స్టార్ట్ చేసే ముందు ఆయన అక్కడికి వెళ్తారు. అలాగే నేను కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాను. అలాగే మా సతీష్ గారితో పాటు మా నాన్నగారి కార్తీక్ కూడా వెళ్ళాం. చాలా సంతోషంగా ఉందండి. ఇంత మందికి what would you say, like the goodwill to my dad you guys have. I'm very thrilled with it. చాలా సంతోషం ఉంది. అలాగే మా నాన్నగారితో పాటు ఉన్న మంచి స్నేహితుల్లాగా మా మెటల్ సత్యనారాయణ గారికి, మా యనమల రామకృష్ణ గారికి, వీళ్ళందరూ రమణ్ బాబు గారికి, రాజప్ప గారికి, వీళ్ళందరినీ కలుసుకుని వాళ్ళ ఆశీస్సులు తీసుకుని నేను నా ప్రచారం కూడా స్టార్ట్ చేస్తానండి. వీళ్ళందరి సపోర్ట్ నాతో ఉంటుందని ఎప్పుడూ కోరుకుంటున్నాను, ఉంటుందని కూడా నాకు తెలుసు. అండ్ కోనసీమ ప్రజలందరూ ఎప్పుడూ మా నాన్నగారు అంటే చాలా మంచి అభిమానం. ఆ అభిమానం నా పైన కూడా చూపిస్తారని, నాతో పాటు నడుస్తారని, నన్ను కూడా గెలిపిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.